చూసుకున్నట్లయితే పథకాలకు సంబంధించి పథకాల అమల్లో చంద్రబాబు నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటూ మనకి మాజీ ముఖ్యమంత్రి సీఎం ఈ విధంగా అయితే ఈయనైతే ప్రకటించడం జరిగిందనమాట. అమ్మఒడికి ఓ ఏడాది బంద్, వచ్చే ఏడాది అంటూ మరో దగ, రైతు భరోసాకు గ్యారంటీ ఇవ్వని చంద్రబాబు, ఇప్పటికే 2 సీజన్లు ఎగ్గొట్టారంటూ ఫైర్. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పథకాలకు సంబంధించి అధికారంలోకి వస్తే talliki vandanam అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 అని చెప్పొస్తున్నారు. అధికారంలోకి రాగానే అంతకుముందు మేము ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారని గుర్తు చేశారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, కానీ talliki vandanam పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తున్నారో చెప్పలేదు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే talliki vandanam పథకం అయితే ఇప్పుడు అమలు అయ్యే అవకాశం లేకుండా చేశారు. మొత్తంగా 2 సంవత్సరాల పాటు పథకాన్ని దూరం చేశారు. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే రైతు భరోసా తీరు కూడా అలానే ఉందని జగన్ అన్నారు. ఈ ఏడాది ఖరీఫ్ రబీ సీజన్లు 2 సీజన్లకు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారని అన్నారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సాయం ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిలోనే 2019 అక్టోబర్లోనే మేము అప్పటి నుంచి కూడా క్రమం తప్పకుండా రైతులకైతే 13,500 చొప్పున అయితే ఇస్తూ వచ్చాము. సో ఇది ప్రతి పిల్లవాడికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్న talliki vandanam అయినా సరే మోసమే, రైతులకు పెట్టుబడి సాయం 20,000 కూడా మోసమే చేస్తారు అని చెప్పేసి ఈయనైతే ట్విట్టర్ వేదికగా తెలియజేశారన్నమాట. సో ప్రతి ఒక్కరు అదేవిధంగా 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా 48,000 అయినా కూడా మోసమే అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ప్రతిదీ మోసం చేసుకుంటూ ప్రజలను అయితే మభ్య పెట్టారని చెప్పేసి ఈయన అన్నారన్నమాట. వెంటనే పథకాలను అయితే అమలు చేయాలని, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి ధర్నాలు చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.